అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ సీరియల్ అర్ధరాత్రి అరుపు మూడో భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. ఈ కథని కావాలని చెప్పని కొంతమంది మెసేజ్లు పెడుతున్నారు. యాక్చువల్గా ఏంటంటే నాకెందుకో కొమ్మూరి సాంబశివరావు గారికి లభించేటటువంటి ఆ ప్రజాదరణ కనపడలా నాకు, అందుకని నేను ఆపడం జరిగింది. ఏది ఏమైనా మళ్ళీ మీ యొక్క కోరిక మీద నేను కంటిన్యూ చేస్తాను, ఎందుకంటే మీరే ఫైనల్ నాకు. మరి సీరియల్లోకి వెళ్దామా? గాలికి మట్టి చెదిరిపోయి ఉంటుంది. సార్జెంట్ రానట్టయితే గేటు తాళం ఎవరు తీస్తారు అన్నాడు ఇన్స్పెక్టర్. రెండు కార్లలో అందరూ ఎక్కేశారు. యాభై గజాల దూరం వెళ్ళాక క్రిజ్లర్ కారు వెనక సీట్లో కూర్చునున్న రత్నప్రభ వెనక్కి చూడండి అని కేకేసింది. యుగంధర్ వెనక్కి తిరిగి చూసి రాజు కారాపు అన్నాడు. రాజు వెంటనే బ్రేక్ వేసి కారాపి ఏమైంది అడిగాడు. యుగంధర్ కారు దిగి గేటు వైపు చూస్తున్నాడు. రాజు కూడా వెనక్కి తిరిగి చూసి ఆశ్చర్యంతో ఈల వేసి రెండుసార్లు హారన్ మోగించాడు. వెంటనే ముందు వెళ్తున్న అంబాసిడర్ ఆగింది. అందులోంచి ఇన్స్పెక్టర్ గోపాలరావు దిగి క్రిజ్లర్ దగ్గరకు వచ్చారు. ఏమిటి యుగంధర్, ఎందుకు ఇక్కడ కారాపి ఆగారు అడిగాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ గేటును చూపించగానే ఇన్స్పెక్టర్ చకచకా నడిచి వెళ్ళాడు. అతని వెనకే యుగంధర్, రాజు కూడా వెళ్ళారు. ఈ గేటు కూడా గాలికి మూసుకుంటుందంటారా ఇన్స్పెక్టర్ అడిగాడు రాజు నవ్వుతూ. కాక దయ్యం వచ్చి మూసిందంటావా అన్నాడు ఇన్స్పెక్టర్ విసుగ్గా. ఇన్స్పెక్టర్ ఆ గేటు నాలుగు వైపుల నుంచి జాగ్రత్తగా పరీక్ష చేయటం ప్రారంభించాడు. దేనికోసం వెతుకుతున్నారు అడిగాడు యుగంధర్. స్ప్రింగులు ఉన్నాయేమోనని. నేను మొదట్లోనే చూశాను, లేవు. అయితే ఈ గేటు మరి ఎలా మూసుకుంది ఇప్పుడు? ఎవరైనా మనిషి మూసుండొచ్చు సరదాకి, సార్జెంట్ శివం చేసి ఉండొచ్చు ఈ పని అన్నాడు రాజు. సార్జెంట్కి అంత సెన్స్ ఆఫ్ హ్యూమర్ లేదు అంటూ ఇన్స్పెక్టర్ నాలుగు వైపులా పరీక్షగా చూసి పెద్ద పెద్ద రాళ్ళు తెచ్చి గేటు మూసుకోకుండా అడ్డుపెట్టి పదండి అన్నాడు. అందరూ మళ్ళీ కార్ల దగ్గరికి వెళ్ళారు. రాజు క్రిజ్లర్ స్టార్ట్ చేశాడు. యుగంధర్ వెనక్కి తిరిగి చూస్తూనే ఉన్నాడు గేటు వైపు. అంత పెద్ద గేటు నెమ్మదిగా ఎవరో తోస్తున్నట్టు కదిలింది. రెండు రెక్కలు దగ్గర అయ్యాయి, మూసుకుంది. రాజు కారాపు. మళ్ళీ గేటు మూసుకుందా అడిగాడు రాజు కారాపి. అవును అంటూ యుగంధర్ కారు దిగాడు. ముందు అంబాసిడర్ కూడా ఆగింది. ఇన్స్పెక్టర్ దిగొచ్చి ఎవడో అల్లరి వెదవా అంటూ గేటు వైపు నడిచాడు. తను చూస్తూ ఉన్నానని ఎవరూ వచ్చి గేటు తొయ్యలేదని యుగంధర్ చెప్పలేదు. కారులో కూర్చున్న ఇద్దరు యువతుల వైపు తిరిగి, మీరు వెనక్కి మీ ఇళ్లకు వెళ్ళిపోతారా చెప్పండి, దించి పంపేస్తాను.
అన్నాడు. రత్నప్రభ నవ్వింది. ఎందుకు భయమా? చచ, ఇంతకీ ఆ గేట్ ఎందుకు అలా మూసుకుంటోంది అడిగింది. ఇన్స్పెక్టర్ వెళ్ళాడు కనుక్కోటానికి అన్నాడు రాజు. పది నిమిషాల తర్వాత ఇన్స్పెక్టర్ గేట్ తెరి మళ్ళీ తెరిచిపెట్టి కారు దగ్గరకొచ్చి ఎవరూ కనిపించలేదు, ఈసారి చాలా పెద్ద రాళ్ళు పెట్టాను అన్నాడు. రాళ్ళు లాభం లేదు అంటూ యుగంధర్ రాజును చూసి తల ఊపాడు. రాజుకు అర్థమైంది. కారు డిక్కీలోంచి అందులోంచి పెద్ద మేకులు, ఇనప చట్రాలు రెండు ఓ సుత్తి తీశాడు. యుగంధర్ రాజు మళ్ళీ గేటు దగ్గరికి వెళ్ళి గోడకు గేటుని ఆ ఇనప చట్రాలతో బిగించారు, గేటు మూసుకోకుండా. దెయ్యమో దాక్కుని మనిషో ఎవరు చేస్తున్నది తెలిపోతుంది అన్నాడు రాజు వెనక్కొస్తూ. యుగంధర్ జవాబు చెప్పలేదు. మళ్ళీ రెండు కార్లు బయలుదేరాయి. యుగంధర్ వెనక్కి తిరిగి చూస్తూనే ఉన్నాడు. గేటు మూసుకోలేదు యుగంధర్ చూస్తూ ఉండగా. ఇక చాలా పెద్ద పోర్టికో, నేలకు బాగా ఎత్తుగా ఎనిమిది అడుగుల ఎత్తున ఉంది ఇల్లు. పోర్టికోలోంచి మెట్లున్నాయి. ఈ పోర్టికోలో పది కార్లు ఆపవచ్చు అన్నాడు రాజు. బహుశా ఒకప్పుడు గుర్రబళ్ళు కోచే సాగేవేమో అంటూ యుగంధర్ ఇంటిని పరీక్షగా చూశాడు. ఇక చాలా పెద్ద పోర్టికో, నేలకు బాగా ఎత్తుగా ఎనిమిది అడుగుల ఎత్తున ఉంది ఇల్లు. పోర్టికోలోంచి మెట్లున్నాయి. ఈ పోర్టికోలో పది కార్లు ఆపచ్చు అన్నాడు రాజు. బహుశా ఒకప్పుడు గుర్రపు బళ్ళు కోచెస్ ఆగేవేమో అంటూ యుగంధర్ ఇంటిని పరీక్షగా చూశాడు. చాలా పెద్ద భవనం అది. ఈ మధ్యనే సున్నం కొట్టి ఉండటం వల్ల మెరిసిపోతోంది. ఎన్నో కిటికీలు, రెండు అంతస్తులు ఉన్నాయి. పోర్టికోలోంచి నాలుగు తలుపులు ఉన్నాయి. ఇల్లంతా ప్రతి గది చూడాలంటే కొన్ని గంటలు పడుతుందేమో అన్నాడు యుగంధర్. సార్జెంట్ ఏడి? జీప్ ఏది అన్నాడు విసుగ్గా ఇన్స్పెక్టర్. తలుపు తాళం వేసిలేదు, పదండి అన్నాడు లాయర్ సత్యనారాయణరావు. అందరూ కార్లలోంచి దిగి పోర్టికోలోకి ఉన్న పెద్ద తలుపు దగ్గరికి వెళ్ళారు. రాజు తలుపు తోశాడు, తెరుచుకుంది. చిన్న సినిమా హాల్ అంతుంది ఆ ఇంటి హాలు. కుర్చీలు, బల్లలు, సోఫాలు అడ్డదిడ్డంగా ఉన్నాయి ఆ హాల్లో. మిగతా తలుపులన్నీ మూసున్నాయి. చీకటిగా ఉంది. రాజు టార్చ్ లైట్ వెలిగించి హాల్లోకి వెళ్ళి దీపం స్విచ్ నొక్కాడు. హాలు మధ్య కప్పు నుంచి ఒకేసారి నాలుగు బల్బులు వెలిగాయి. పెద్ద బల్బులు వేశారు అన్నాడు రాజు. అందరూ హాల్లోకి వెళ్ళారు. డామిట్, సార్జెంట్ శివం, వంట మనిషి రంగలక్ష్మి ఏమయ్యారు అన్నాడు విసుగ్గా ఇన్స్పెక్టర్. అసలు రాలేదేమో అంది పంకజం. అతను ఇక్కడికి వచ్చి ఉండకపోతే గేటు తాళం ఎవరు తెరిచుంటారు? ఇంటి తాళం ఎవరు తెరిచుంటారు? ఎక్కడో ఉండి ఉండాలి అని సార్జెంట్ అని కేకేశాడు స్వరాజ్యరావు. ఎస్ సార్ అన్న జవాబు వినిపించగానే అందరూ ఉలిక్కిపడ్డారు. గోడ వైపు తిప్పి ఉన్న సోఫాలోంచి సార్జెంట్ లేచి నిలబడ్డాడు. డ్యామ్ you, అక్కడ ఏం చేస్తున్నావు అరిచాడు ఇన్స్పెక్టర్. క్షమించండి సార్, మెత్తగా సుఖంగా ఉన్న ఈ సోఫాలో కూర్చోగానే నిద్ర వచ్చేసింది. రంగలక్ష్మీది వంటింట్లో ఉంది, కాఫీ రెడీ చేస్తోంది మీకోసం. జీప్ ఏం చేశావు?
అవతల ఉన్న షెడ్లో పెట్టేశాను. ఈ ఇంటికి షెడ్డు కూడా ఉందా అన్నాడు ఇన్స్పెక్టర్. గొడ్ల సావిడి ఒకటి ఉంటే నేనే దాన్ని మోటార్ గరాజ్గా మార్పించాను అన్నాడు లాయర్ సత్యనారాయణరావు. ఆల్ రైట్, మన సామాన్లు లోపలికి తెస్తే మంచిది కదూ అన్నాడు ఇన్స్పెక్టర్. రెండు కార్లు పోర్టికోలోనే ఉంచుదాం. సత్యనారాయణరావు గారు, మీ కారు తలుపు తాళం వేయండి అని యుగంధర్ చెప్పగానే అందరూ తమ తమ సామాన్లు తెచ్చుకునేందుకు బయటికి వెళ్ళారు. ఇన్స్పెక్టర్ యుగంధర్ మాత్రం మిగిలారు హాల్లో. ఇక దెయ్యాల విషయం ఎలా ఉన్నా ఈ ఇల్లు అని అడిగాడు ఇన్స్పెక్టర్. ఈ ఇల్లు ఏదో గుబులు పుట్టిస్తోంది, ఏదో చెడ్డతనం. సిగరెట్ వెలిగిస్తూ యుగంధర్. యుగంధర్ చిన్నగా నవ్వాడు. పాడుపడిన ఇల్లులాగా లేదే అన్నాడు యుగంధర్. అదే పాడుపడిన ఇల్లైతే అందువల్ల అనుకోవచ్చు. అంతలో అందరూ పెట్టెలు హోల్డాల్స్ తీసుకొచ్చారు హాల్లోకి. ఎవరో కాఫీ రెడీగా ఉందన్నారు అన్నది రత్నప్రభ. అవును, రంగలక్ష్మిని ఇద్దరికి కాఫీలు ఇక్కడికి తీసుకురమ్మనే బదులు మనమే అక్కడికి వెళ్దాం. సార్జెంట్, వంటిల్లు ఎక్కడుందో చూపించు అన్నాడు ఇన్స్పెక్టర్. సార్జెంట్ కుడివైపుకి తిరిగి, ఈ తలుపు ఇప్పటికే రెండుసార్లు తెరిచాను, మళ్ళీ మూసుకుంది అంటూ తలుపు తెరిచి కోక్యం పెట్టి ముందుకెళ్ళాడు. అందరూ అతని వెనకే వెళ్ళారు. ఒక నడవ నాలుగు గదులు దాటి వెళ్ళి వంటింట్లోకి ప్రవేశించారు. వంట ఇల్లు, భోజనాల సావిడి అంతా కలిసి ఒకటే గది. వంటింటికి భోజనాల సావిడికి మధ్య ఆరు అడుగుల ఒంటి వరుస ఇటుక గోడ ఉంది. రంగలక్ష్మి, కాఫీ రెడీగా ఉందా అడిగాడు ఇన్స్పెక్టర్. ఆ, కప్పులో పోసివ్వటమే అంది అవతల నుంచి ఆమె. అందరూ డైనింగ్ టేబుల్ చుట్టూ కూర్చున్నారు. ట్రేలో కప్పులు పెట్టుకుని రంగలక్ష్మి వచ్చింది తర్వాత. వేడిగా ఉంది, చక్కెర సరిపోతుందనుకుంటాను అంటూ ఒక్కొక్కళ్ళ ముందు ఒక్కొక్క కప్పు పెడుతోంది. సార్జెంట్, ఇన్స్పెక్టర్ తప్ప అందరూ రంగలక్ష్మిని రెప్పవాల్చకుండా చూస్తున్నారు. తెల్లని మల్లు చీర, మల్లు జాకెట్, నల్లని జుట్టు, వదులు ముడి, సన్నగా పొడుగ్గా ఉంది. మంచి ఒంటి రంగు, కళకళలాడే మొహం, ముప్పై ఐదేళ్లుంటాయి. రంగలక్ష్మి వెళ్ళిపోయింది. ఇన్స్పెక్టర్, ఈమె మీ వంట మనిషా, మీ ప్రియురాలా అడిగాడు రహస్యంగా రాజు. ఆమె దగ్గర పిచ్చి వేషాలు వేసామంటే తోలు ఒలుస్తుంది, జాగ్రత్త అన్నాడు ఇన్స్పెక్టర్. కాఫీ తాగటం అయిపోయింది. ఒకసారి ఇల్లంతా చూసి ఎవరెవరు ఏ ఏ గదుల్లో ఉంటామో నిశ్చయించుకుంటే సామాన్లు సర్దుకోవచ్చు అన్నాడు యుగంధర్. లాయర్ సత్యనారాయణ జేబులోంచి ఒక కాగితం తీసి, ఇది ఈ ఇంటి ప్లాన్, ఈ ప్లాన్ చూసి ఆ విషయం నిశ్చయించవచ్చు, ఇల్లంతా చూడటం ఒక పట్టాన అయ్యే పని కాదు అన్నాడు. That is very good. అప్పుడే చీకటి పడుతోంది, రేపు పొద్దున్నే ఇల్లంతా చూడొచ్చు అంటూ యుగంధర్ లాయర్ చేతిలోంచి ఆ కాగితం తీసుకుని బల్ల మీద పెట్టి, మేడ మీద చాలా గదులున్నాయి, మనందరం మేడ మీదే పడుకుందాం, రంగలక్ష్మి కూడా మేడ మీదే పడుకుంటుందా అడిగాడు. ఎందుకండి తెల్లారే కాఫీ చేయడానికి మళ్ళీ కిందకి దిగి రావద్దు, నేను ఇక్కడే వంటింట్లో పడుకుంటాను అంది. సత్యనారాయణరావు గారు, మీ డ్రైవర్ పేరేమిటి అడిగాడు ఇన్స్పెక్టర్.
లోకనాథన్. లోకనాథన్ని ఈ భోజనాల సావిడికి అవతలున్న గదిలో పడుకోమంటే? తల ఊపాడు సత్యనారాయణరావు. మేడ మీద మెట్లెక్కగానే ఒక పెద్ద హాలు. ఆ హాల్లోకి నాలుగు వైపులా నాలుగు గదులున్నాయి. ఒక గదిలో ఇన్స్పెక్టర్, ఒక గదిలో సార్జెంట్, ఒక గదిలో సత్యనారాయణరావు, ఆ నాలుగో గదిలో గోపాలరావు గారు. సరేనా అడిగాడు యుగంధర్. వాళ్ళు నలుగురు తలూపారు. హాల్లో నుంచి ఒక నడవ ఉంది. ఆ నడవ అవతల ఉన్న బాల్కనీలోకి ఉంది. ఆ బాల్కనీలోంచి ఇంకొక నడవ ఉంది. ఆ నడవాకి రెండు వైపుల వరుసగా హోటల్లో లాగా ఎదురెదురు గదులు ఉన్నాయి. ఆ గదిలో రాజు, తర్వాత రత్నప్రభ, తర్వాత గదిలో పంకజం, దానికి పక్క గదిలో ఆమె అన్న భూషణ్, ఆఖరి గదిలో నేను అన్నాడు యుగంధర్. ఆల్ రైట్ అన్నారు వాళ్ళంతా. అయితే పదండి, సామాన్లు తీసుకుని ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్దాం అని లేచి ఆ ఇద్దరు యువతల వైపు చూసి, మీ ఇద్దరి గదులకి మధ్య తలుపుంది, తెరిచి పెట్టుకుంటే ఒకళ్ళ గదిలోకి ఒకళ్ళు వెళ్ళొచ్చు, లేదా ఇద్దరు ఒకే గదిలో పడుకోవచ్చు అన్నాడు యుగంధర్. వాళ్ళిద్దరూ నవ్వి ఊరుకున్నారు. భోజనాల సావిట్లోకి అవతలున్న నడవాలోకి వెళ్ళారు. ఇప్పుడే కదా ఈ తలుపు తెరిచి కొక్కాలు పెట్టాం, అప్పుడు ఎలా మూసుకుంది అన్నాడు సార్జెంట్ ఆశ్చర్యంతో. ఇన్స్పెక్టర్ యుగంధర్ తలుపు కొక్కెం పరీక్షగా చూశారు. ఊడిపోలేదు. కొక్కెం ఎవరో తీసినట్టు పక్కకు వేలాడుతోంది. ముందుకు వెళ్ళిన సార్జెంట్ అక్కడి నుంచి అరిచాడు, తలుపులన్నీ కొక్కాలు తీసేసి మూసున్నాయని. రాజు పరిగెత్తుకెళ్ళి నిమిషంలో తిరిగొచ్చి అవును సార్ అన్నాడు. కంగారు పడకండి, తలుపులు మూసుకుంటున్నాయి అంతే కదా, తెరిస్తే తెరుచుకుంటున్నాయి కదా అని యుగంధర్ లాయర్ వైపు తిరిగి, మీరు ఇంతకుముందు ఇక్కడ ఉన్నప్పుడు ఇలాగే జరిగిందా అడిగాడు. లాయర్ తల ఊపాడు. పదండి వెళ్దాం, మూసుకునే ఈ తలుపులకు గట్టిగా కుక్కాలు బిగిద్దాం రేపు అన్నాడు స్వరాజ్యరావు. అవతల గదిలోంచి వెళుతున్నారు. ఇదేమిటి ఎంత చల్లగా ఉందో ఇక్కడ అంది పంకజం. అది చాలా పెద్ద గది, కిటికీలు లేవు. అవతల అన్ని వైపులా గదులున్నాయి. ఒకటే ఒక ఎలక్ట్రిక్ బల్బు వెలుగుతోంది. ఇన్స్పెక్టర్ పంకజం నిలుచున్న చోటికెళ్ళి ఆమె పక్కన నిల్చుని పైకప్పు వైపు చుట్టూ గోడల వైపు చూశాడు ఆశ్చర్యంతో. ఏమిటి ఇన్స్పెక్టర్ అడిగాడు యుగంధర్. ఈమె చెప్పింది నిజమే, విచిత్రంగా ఉంది, ఇక్కడ ఎయిర్ కండిషన్ చేసినట్టుగా చల్లగా ఉంది అన్నాడు. యుగంధర్ ఇన్స్పెక్టర్ పక్కకెళ్ళాడు. ఆ గదిలో ఒక చదరపు గజం మేర చల్లని గాలి వీస్తోంది. ఆ గాలి ఎక్కడి నుంచి వస్తోంది? కిటికీలు లేవు, తలుపులోంచా? అయితే తలుపుకి ఎదురుగా నిల్చుంటే చల్లని గాలి ఎందుకు రావట్లేదు? అంత పెద్ద గదిలో ఆ గజం మేర మాత్రం ఎందుకు అంత చల్లగా ఉంది? ఆ చదరపు గజంలోంచి బయటకు అడుగు పెడితే మామూలుగా ఒక్కగా వేడిగా ఉంది. గది మధ్యలో పైన ఎయిర్ కూలర్ పెట్టినట్టుంది. ఈ చల్లగాలి ఎక్కడి నుంచి వస్తుందంటారు అడిగాడు ఇన్స్పెక్టర్. అందరూ ఒకరి తర్వాత ఒకరు వచ్చి అక్కడ నిల్చుని ఆ చల్లగాలి ఒంటికి తగలగానే ఒళ్ళు జలదరించినట్టయి ఏమిటి విచిత్రం అన్నారు. రాజు కేకేశాడు యుగంధర్. ముందు గదిలోకి వెళ్ళిన రాజు వచ్చాడు. అందరూ ఒకేసారి రాజుకి ఆ విచిత్రం చెప్పారు. నీ దగ్గరున్న ఆ టేపు ఇలా ఇవ్వు అన్నాడు యుగంధర్. టేపు తీసుకుని ఆ గదిని గోడ నుంచి తలుపుకి, తలుపు నుంచి ఆ చల్లని చోటికి కప్పుకి ఉన్న దూరం కొలిచి యుగంధర్ రాసుకున్నాడు. ఎందుకు ఇలా కొలవటం అడిగింది రత్నప్రభ. ఈ చల్లని గాలి ఎక్కడి నుంచి వస్తుందో తెలుసుకోవటానికి అన్నాడు సార్జెంట్.
ఎక్కడా ఒక చిల్లి గాని ఒక కిటికీ గాని లేదే, కొలిస్తే మాత్రం ఏం తెలుస్తుంది అడిగింది పంకజం. యుగంధర్ నేలను వేళ్లతో కొట్టి చూశాడు. ఆ చోట కొంచెం డొల్లగా ఉందేమోనని అరగంట పరీక్ష చేసి చివరికి నాకు కారణం తెలియట్లేదు, ఎవరినైనా ఇంజనీర్ని పిలిపించి కనుక్కోవాలి అన్నాడు. అందరూ ముందుకు నడిచారు. రెండు గదులు దాటి హాల్లోకి వెళ్ళారు. ఎవరి సామాన్లు వాళ్ళు తీసుకోండి, పైకి వెళ్దాం అని రాజు కేకేశాడు. రత్నప్రభ ఏది అడిగింది పంకజం. అందరూ చుట్టూ చూశారు. రత్నప్రభ హాల్లో లేదు. రాజు టార్చ్ వెలిగించి హాలు నాలుగు మూలలకి వేసి లేదే, ఏమైంది అన్నాడు. మరి ఆ రత్నప్రభ ఏమైందో, ఎక్కడికి వెళ్ళిందో మనం తరువాయి భాగంలో విందాం. Thank you.